వైద్య విద్యను తమిళంలో అందించాలనేసి, తద్వారా పేద ప్రజలకు వై ప్రయోజనం చేకూరు చేకూరుతుందనేసి డీఎంకే ప్రభుత్వానికి నరేంద్ర మోడీ సూచించారు. తమిళనాడుకు కేంద్రం నిధులు అందించినప్పటికీ కొందరు నిరాశ వ్యక్తం చేస్తున్నారనేసి ప్రధాని మోడీ పేర్కొన్నారు. రాష్ట్రానికి రైల్వే ప్రాజెక్టుల కోసం గతంలో కంటే ఏడు రెట్లు నిధులు పెంచామన్నారు. రెండు వేల పద్నాలుగు వరకు రైల్వే ప్రాజెక్టుల కోసం తొమ్మిది వందల కోట్లు కేటాయిస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే ఆరు వందల కోట్లు కేటాయించిందన్నారు. రామేశ్వరం పాంబన్ బ్రిడ్జిపై ప్రారంభించిన అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ప్రసంగి ప్రసంగించిన ఆయనే డీఎంకే ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. వైద్య విద్యను తమిళ భాషలో అందించాలని, తద్వారా పేదలకు ప్రయోజనం చేకూరుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి మోడీ సూచించారు. తమిళ భాష, సంస్కృతిని ప్రపంచ నలుమూలకు విస్తరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. కొందరు నేతలు సంతకాలు కూడా తమిళంలో చేయలేదని ఈసీ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కనీసం వాటినైనా తమిళంలో చేయాలనేసి ప్రధాని మోడీ విజ్ఞప్తి చేశారు. ఇరవై ఒక్క శతాబ్దంలో నిర్మించిన ఇంజనీరింగ్ అద్భుతమే ఈ పాంబన్ వంతెన అని ప్రధాని మోడీ అభివర్ణించారు. ఈ వంతెన ఆధునీకరణకు డిమాండ్ దశాబ్దాల నుంచి ఉందన్నారు. ప్రజలకు రవాణా పరంగానే కాకుండా ఉపాధి, ఆదాయ వృద్ధి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందనేసి చెప్పారు. మా ప్రభుత్వం దేశానికి గర్వంగా నిలిచే మూడు మూడు వంతెనలు నిర్మించిందనేసి, ముంబైలోని సముద్ర వంతెన, జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ వంతెన, పంబన్ వంతెనలు అద్భుతమైనవనేసి, ప్రపంచంలో అత్యంత ఎత్తైన నదిపై చీనాబ్ వంతెన, అలాగే దేశంలో అత్యంత పొడవైన సముద్ర వంతెనను ముంబైలో, దక్షిణాది దక్షిణాదిలో రామేశ్వరం వద్ద వర్టికల్ రైల్వే వంతెనను నిర్మించాం. భారతరత్న అబ్దుల్ కలాం పుణ్యభూమి జన్మించిన భూమి, ఈ పుణ్యభూమి గడ్డపై టెక్నాలజీ, ఆధ్యాత్మిక కలగలిసిన పుణ్యభూమి అనేసి మోడీ పేర్కొన్నారు. గత పదేళ్లలో భారత ఆర్థిక వ్యవస్థ ఎంతో పురోగతి సాధించిందనేసి మోడీ ఆ భారీ బహిరంగ సభలో పేర్కొన్నారు.